ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేతిలో నాలుగైదు సినిమాల వరకు ఉన్నాయి. కానీ అటు ఏపీ అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచే పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండడంతో ఈ సినిమాలన్నీ తాత్కాలికంగా ఆగిపోయాయి.
పిఠాపురం.
ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచిన అనంతరం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు పూర్తిగా ప్రజాసేవకు అంకితమయ్యారు. కొన్ని రోజుల తర్వాత సినిమా షూటింగ్స్ పూర్తి చేస్తానని, ఆలస్యమవుతున్నందుకు నిర్మాతలకు క్షమాపణలు చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాల కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లింప్స్ సినిమాలపై మరింత అంచనా పెంచగా తాజాగా పవర్ స్టార్ అభిమానులకు మరో సర్ప్రైజ్ ఇచ్చింది నటి anchor Anasuya. Power star Pawan Kalyan కాంబోలో song చేశానని, ఇక మోత మోగిపోవడం ఖాయమంటూ అసలు విషయం చెప్పేసింది. ఫస్ట్ టైం ఈ విషయాన్ని రివీల్ చేస్తున్నాను. ఈ విషయాన్ని చాలా గర్వంగా చెప్తున్నాను. నేను పవన్ సార్తో ఒక బ్యూటిఫుల్ డ్యాన్స్ చేశాను. ఆ పాట మోత మోగిపోతుంది అంటూ హింట్ ఇచ్చేసింది అనసూయ. అయితే ఏ సినిమాలో అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. పవన్ సినిమాలో అనసూయ పాట, అందులోనూ మూత మోగిపోద్ది అని చెప్పడంతో అది ఖచ్చితంగా స్పెషల్ సాంగ్ అయి ఉంటుందని పవన్ ఫ్యాన్స్ అంచనా వేస్తున్నారు. దీంతో ఇప్పుడు పవన్ అనసూయ మధ్యలో రాబోయే స్పెషల్ సాంగ్ కోసం ఆసక్తిగా వెయిట్ పవన్ ఫ్యాన్స్. గతంలోనూ పలు చిత్రాల స్పెషల్ సాంగ్స్తో అలరించింది అనసూయ. ఇప్పుడు ఏకంగా పవన్తో స్పెషల్ సాంగ్ చేయడంతో ఆ సాంగ్పై ఓ రేంజ్ హైప్ ఏర్పడింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం పవన్ సినిమాల విషయానికి వస్తే డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్, డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో ఓజీ చిత్రాల్లో నటిస్తున్నారు. ఇవే కాకుండా హరిహర వీరమల్లు సినిమాలో పవన్ నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. త్వరలోనే ఈ చిత్రాలను కంప్లీట్ చేయనున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.